ఆదిభట్ల మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ కట్టడాలను కూల్చివేసిన అధికారులు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన కట్టడాలను జేసీబీ సహాయంతో కూల్చివేశారు. ఆదిభట్ల మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడితే కూల్చివేస్తామన్నారు. ప్రభుత్వ అనుమతుల మేరకే నిర్మాణాలు చేపట్టాలని తెలియజేశారు. ఆదిభట్ల మున్సిపల్ పరిధిలోని మంగళపల్లి, కొంగరకలాన్లో కూడా అక్రమ కట్టడాలు, షెడ్లు అనుమతులు లేకుండా నిర్మాణాలు జరుగుతున్నాయన్నారు. వాటిని కూడా కూల్చడానికి రంగం సిద్ధం చేస్తున్నామన్నారు. ఆదిభట్ల టీసీఎస్ ముందు ఉన్న దాదాపు పది అక్రమ బిల్డింగ్ కట్టడాలు ఏకంగా ఐదంతస్తులు నిర్మిస్తూ ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి కొడుతూ నిర్మాణాలు చేపడుతున్న వారిని ఉపేక్షించేది లేదని కమిషనర్ హెచ్చరించారు.
ముందు ముందు ఎవరైనా కట్టకుండా స్ట్రిక్ట్గా చేస్తాం.
అంటే ఇప్పుడు మీ దృష్టికి ఎన్ని వచ్చినాయి సార్? అంటే ఇల్లీగల్
ఈ మా మా దృష్టికి ఒక పదమూడు వచ్చినాయి. ఆ పదమూడింటిలో మ్యాక్సిమం మేము ఈరోజు డిమాలిషన్ చేసినాం. ఫర్దర్ ఇంకేమైనా వస్తే కూడా ముందు ముందు చేసుకుంటూ వెళ్తాం.
మీరు చివరికి ఏం చెప్పాలంటున్నారు ఆదిభట్లలో?
అదే ఆదిభట్ల వాళ్ళకి ఒక ప్రజలకి చెప్పేది ఒకటే, ఖచ్చితంగా బిల్డింగ్ పర్మిషన్ అనేది ఈరోజు ఈజీ ప్రాసెస్. ఒక బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఎంత ఈజీగా మున్సిపల్ ఆఫీస్ తీసుకోవచ్చు, బిల్డింగ్ పర్మిషన్ అంతకంటే ఈజీగా తీసుకోవచ్చు. ఎవరు ఏ మున్సిపల్ ఆఫీస్లో బిల్డింగ్ పర్మిషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, మున్సిపల్ కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదు. మీరు ఈ మోటగేజ్ అని అదని చిన్న చిన్న వాటికి భయపడి మీరు తక్కువ పర్మిషన్ తీసుకొని ఎక్కువ ఫ్లోర్లు వేసుకొని ఇబ్బంది పడవద్దు. మీరు ఫోర్ ఫ్లోర్స్ తీసుకోండి, ఎంత పర్మిషన్ మీ ఖచ్చితంగా మీరు ఎంతకు అప్లై చేసుకుని అంతకు ఇస్తాం. చట్ట ప్రకారం తీసుకొని చట్ట ప్రకారంగా కట్టండి. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. అంటే పర్మిషన్ తీసుకొని ఎక్స్ట్రా ఫ్లోర్స్ చేసిన వాటి మీద కొన్ని ఫిర్యాదులు రావడం జరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి నోటీసులు ఇవ్వటం జరిగింది. వాళ్ళు నోటీస్ కూడా ఏమీ స్పందించకపోవడంతో వాళ్ళు ఏదైతే అనాథరైజ్డ్ ఫ్లోర్స్ ఉన్నాయో వాటికి మేము మా యొక్క సిబ్బందితో సహా వాటికి అనాథరైజ్డ్ ఫ్లోర్స్ని మేము హోల్స్ చేసి వాటిని డిస్టర్బ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే, అందరూ మీరు పర్మిషన్ తీసుకొని కట్టుకోండి. మా వల్ల మీరు మేము వచ్చి డిమాలిషన్ చేయటం ఇట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. మీకు ఆ పర్మిషన్లు అనేవి ఇప్పుడు ఈజీగానే వస్తున్నవి. అనవసరంగా మీరు ఎక్కువ పర్మిషన్ కట్టుకొని మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ మున్సిపల్ ఆఫీస్ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా మీ పరిధిలో కట్టుకోండి. మీ ఎవరు మీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయం. మీరు చట్టపరంగా బిల్డింగులు నిర్మించుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరటం జరుగుతుంది.